అంతవరకు నువ్వు చంద్రబాబు నాయుడు మేము ఇచ్చిన హామీలు అన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నాం. తర్వాత కూడా చేస్తాం. ఇప్పుడు ఇంట్లో ఎవరు ఉంటారు?
నేను మా ఆయన ఇద్దరు నా పెద్ద కొడుకు 6 మంది ఆడపిల్లలు. వాళ్ళకు నాకు చేయకుండా 6 మంది ఉన్నారు ఆడపిల్లలు.
బయట
నా పెద్ద కొడుకు
ఏం పేరు నీ పేరు?
ఇదే
ఏం చదువుతున్నావు? పాపకి డబ్బులు పడినాయా? అందరికి పడినాయా? 6 నలుగురు పడినాయా? మరి గుర్తు పెట్టుకోవాలా?
కోడలు మేడం తిక్కది.
నేను చేపిస్తాను. పిల్లల అకౌంట్ స్థలము ఇల్లు కూడా పెట్టిస్తాను.
తీద్దురా.
నాకు కడుపునే ఉంది మేడం.
మేము పనికొస్తామా?
ఇంకేం చదువుతున్నారు? అందరు స్కూల్కి పోతున్నారా? తల్లికి వందనం పడిందా? నలుగురు పడి కూడా పెట్టిస్తాను, ఇల్లు కూడా కట్టిస్తాను మీకు. తర్వాత కాలువలు కూడా వేపిస్తా.
మేడం ఇబ్బంది.
అవును, ఈ కాలువలు వేపిస్తాను. ఇదేమిటి? ఇది కూడా మీదేనా? మీకు ఇల్లు కూడా పెట్టిస్తాను, ఇల్లు కట్టుకోండి, కాలువలు వేపిస్తాను, సరేనా? పిల్లల్ని బాగా చదివించండి. ఏమా పిల్లలు ఎంతమంది పిల్లలు? ముగ్గురు పిల్లలు. తల్లికి వందనం డబ్బులు పడినాయా? ముగ్గురికి పడినాయా? మరి స్కూల్ పంపి, ఇప్పుడు డబ్బులు వస్తాయి కదా, పంపించి అకౌంట్ ఓపెన్ చేయించుకో అబ్బాయి పేరు మీద. నీకు డబ్బులు పడతాయి. పిల్లల్ని మంచిగా స్కూల్లో చదివించండి, సరేనా? ప్రభుత్వం స్కూల్లో ఇప్పుడు బాగా చేపిస్తున్నాం చంద్రబాబు నాయుడు, లోకేష్ అన్న. ఏమా ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా? చెప్పినారు సైడ్ కాలం.
సైడ్ కాలువలు
ఇప్పుడు నేను వాళ్ళకి చెప్పు, చేపిస్తాను.
లేదే ఫీల్డ్ అసిస్టెంట్కి ఇవ్వండి.
ఇప్పుడు కట్టుకో, ఇప్పుడు డబ్బులు పంపిస్తాలే. పిల్లలు ఉన్నారా? ఎక్కడ ఉన్నారు? పాప ఇంకా బాబా ఏం చదువుతున్నాడు? ఎందుకు చదివించు. పిల్ల ఎంత వయసు ఉంటుంది బాబుకి? పంపి ఎందుకు మధ్యలో ఆపిచ్చేస్తున్నారు? పాపకి డబ్బులు పడినాయా? కాలువలు వేపిస్తాము, అన్నీ చేపిస్తాము, సరేనా? కొద్దిగా ఓపిక పట్టు, ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తా. కాకపోతే నువ్వు రేపటి నుంచి మొదలు పెట్టుకుంటావు, రేపే మొదలు పెట్టుకో, మిగతా నేను చూసుకుంటా, సరేనా? నేనే చెప్తున్నా కదా మొదలు పెట్టుకోమని.
అమ్మ హార్ట్ హోల్ ఉంది మేడం.
ప్రవళిక ఎక్కడ చూపించుకో?
గుండెకు హోల్ పడిందంట.
ఒకసారి కాగితాలన్నీ తీసుకొని నా కాడికి తీసుకురండి.
ఉన్నాయి ఉన్నాయి మేడం.
నేను హైదరాబాద్లో మాట్లాడి అన్నీ చెక్ చేయించి ఒకసారి మళ్ళీ ఒకసారి చూసుకుంటాను.
మేడం.
నువ్వేం చేస్తావంటే కాగితాలన్నీ రెడీ చేసుకొని రేపు ఉదయం నా కాడికి రా, సరేనా? అన్నీ నేను చూసుకుంటాను, నువ్వు బాగా చదువుకో, ఏం కాదు, సరేనా? సరేంట.
Okay madam.
మీ ఆవిడేనా?
నువ్వు పెట్టాకంత నిదానం.
పెట్టుకున్నావా? స్థలం సొంతమే. పేపర్ తీసుకొని చదువు, చదవడం వచ్చు కదా. ఈ సంవత్సరంలో ఏమేమి చేసావు అని రాసి పెడతాను, చదవండి, సరేనా?
అయిపోయినా ఎక్కడికి వచ్చారు బాబా?
క్లాస్ బాబుకు డబ్బులు పడినాయా? తల్లికి వందనం పడినాయి కదా, బాగా చదివించండి. ఏమా ఇంకేమైనా సమస్య ఉందా?
బిల్లు పడలే మేడం.
ఏ ఒక్క బిల్లు కూడా పడలేదా? బేస్మెంట్ బిల్లు పడింది.
పోస్ట్ మార్టం బిల్లు పడింది, ఆగిపోయింది. మేము సొంతంగా కట్టుకున్నాం మేడం.
ఫస్ట్ డబ్బులు
Old scheme, NH old scheme లో ఉంది మేడం పేరు.
ఉందా
ఫండ్స్ ఉంది మేడం.
డబ్బులు? చంద్రబాబు ఇక్కడెవరు? నీకు డబ్బులు వేసింది నేనే, లోకేష్ అన్నా. పట్టుకో పట్టుకో.
ఇక్కడ చూడు.
అర్జున్ అర్జున్ ఇస్తాను.
లేరు,
పిలుచురా మరి. లక్ష్మణ, ఇదేనా నీ ఇల్లు? డబ్బులు పడినాయా? ఎందుకు? అంగన్వాడీ బట్ ఈ అబ్బాయికి పడినాయి కదా 13,000. బాగా చదివించండి. మరి వాళ్ళు కట్టలేదా మీకు?
నా
తప్పకుండా మీకు ఇల్లు కట్టించే బాధ్యత మాది. ఏం బాబు?
హాయ్.
సరే పెద్దనా, గుర్తుపెట్టుకో, చంద్రబాబు నాయుడు నీకు డబ్బులు పెంచినాడు చూడు. వస్తానమ్మా. ఎవరికి లేదు కదా. ఏదైనా కావాలా ప్రభుత్వం తరఫున? బిల్లు నిలబడిపోయిందా? ఒకటైనా వచ్చిందా బిల్లు? 20,000 పడింది. ఒక బిల్లు పడింది.
Old scheme funds రావాలి, ఫండ్స్
old scheme ఇది కూడా కవర్ అవుతుందా? ఇది కూడా పైనుంచి డబ్బులు వదలంగానే మీకు డబ్బులు పడతాయి సరేనా? అది కూడా అన్నీ అప్డేట్ చేశారా?
పేర్స్ అన్ని అప్డేట్ చేశాను ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఉండే వరకు అప్డేట్ చేశాను మేడం. ఫండ్స్
అది అందరితో పాటు మీకు కూడా వచ్చేస్తుంది అమ్మా, తొందరలోనే వచ్చేస్తుంది సరేనా? చంద్రబాబు నాయుడు మమ్మల్ని గుర్తు పెట్టుకోండి. దామా రారా బడికి?
బడి పోయి నాన్న వచ్చింది.
బడికి పోయి నాన్న వచ్చినావా? ఏం రా, ఏం పేరు నీ పేరు?
సంతోష్.
సంతోష్. ఏ క్లాసు? ఒకటో క్లాసా? తల్లికి వందనం పడిందమ్మా? కొత్తగా ఎక్కినాడా? పడతాయిలే డబ్బులు, నెక్స్ట్ పడతాయి నీకు సరేనా? 13,000 డబ్బులు పడతాయి. ఇంకేమైనా కావాలా? అవసరం ఉన్నాయా ప్రభుత్వం తరపు నుంచి?
అదే చేను గురించి పెండింగ్ ఉంది మాకు.
ఏది
మాకు అప్పుడు అమ్మ ఇయ్యలే చేను. కొలతలు.
పట్టాలు ఇస్తాంలే. డబ్బులు వచ్చినాయే, మొత్తం డబ్బులు లేవా? నిదానంగా కట్టుకో, ఇప్పుడు డబ్బులు వస్తాయి. నువ్వు కట్టుకుంటున్నా డబ్బులు ప్రభుత్వం నుంచి వచ్చేస్తుంటాయి.
జన్మన్ కింద రెడీ మేడం. జన్మన్ కింద 30 crores release అయ్యాయి
ఉంటారు. కట్టు కట్టు, బాగా కట్టు.
30 crores ready.
నీకు పెన్షన్ వస్తుంది కదా 4,000. ఎవరు ఇస్తున్నారు? గవర్నమెంట్ ఎవరు? చంద్రబాబు నాయుడు. అది గుర్తుపెట్టుకో.
చెప్పాలను గట్టిగా, ఇంకా కొండకి చెప్పాలను గట్టిగా.
ఇద్దరు ఎక్కడ పోతాడు? అంగన్వాడికి పోతాడా? ఇంకొకడు
సారా ఫోటో
ఏం పేరు నీ పేరు? నవీన్.
రామా.
ఏ క్లాసు? 3. రెండా మూడా?
వాడు పోతా పోతాడు
నువ్వు మర్చిపోయినావా రెండా మూడా అని? ఆ?
ఒక నెల పోయిందనుకో 5-6 నెలలు పడి
అరే ఇప్పుడు నువ్వు స్కూల్కి టైంకి పోతే డబ్బులు పడతారా?
వానికి పడలే మేడం, ఆ పాపకు పడి.
ఇంకా స్కూల్కి పోతే కదా వీడు 75% ఉండాలా అటెండెన్స్. రోజు స్కూల్కి పోతే అమ్మ అకౌంట్లో డబ్బులు పడతాయి. ఆ? పోతావా స్కూల్కి? బాగా చదువుకోవాలా? ఆ పాపకు పడినా? ఏ క్లాస్ నాన్న? 10th class. బాగా చదువుకో. ఏమా బాబుని స్కూల్కి రెగ్యులర్గా పంపిస్తే మీ డబ్బులు పడతాయి చూడండి. ఆ? ఈయన వేస్తాడా? ఈయన కూడా వేస్తున్నాడు రా. విద్యాశాఖ మంత్రి.
ఓకే.
ఓకేనా? పంపించు డబ్బులు, ఆ తల్లికి వందనం డబ్బులు పడతాయి. ఇంకా మీకు ఏమైనా వచ్చే కావాల్సిన ఉందా ప్రభుత్వం గురించి?
సమస్యలు ఏమన్నా ఉన్నాయమ్మా?
ఇంకా టెంపుల్లో పని చేస్తుంటే ఇంకేముంది సమస్యలు? ఏం లేవా సమస్యలు? ఇంకా జాగ్రత్త. వస్తానమ్మా, ఏదైనా కావాలంటే అడగండి. బాయ్. ప్రభుత్వం తరఫు నుంచి రేషన్ కార్డు రాలేదా ఇంకా?
రేషన్ కార్డు తెచ్చుకున్నాను మేడం.
నేను మాట్లాడి చేపిస్తాను. మీ ఆధార్ కార్డు ఉందా? తీసుకొచ్చి మన వాళ్ళకి ఇవ్వండి. ఇప్పుడే నోట్ చేసుకొని తొందరగా వచ్చేటట్టు చేస్తాను, సరేనా?
ఓకే.
తల్లికి వందనం డబ్బులు పడినాయా? ఎంతమంది పిల్లలు? ఇద్దరు పడ్డాయి కదా, వెరీ గుడ్. ఇంకేమైనా కావాలంటే అడిగి చేయించుకోండి, సరేనా? గుర్తు పెట్టుకోవాలా? ఏయ్, ఏమా ఈ పిల్ల అంగన్వాడికి పోతుందా? కదమ్మా, పడింది కదా, మమ్మల్ని గుర్తు పెట్టుకోవాలా? ఇంతకుముందు జగన్ ఒకరికే వేసేవాడు, ఇప్పుడు ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తాడు. గుర్తు పెట్టుకున్నామా? వస్తామా? బాయ్. మీకు ఎవరైనా
చేస్తాం. ఒక 2 డేస్లో పడుతుంది మేడం. 70,000 బిల్ పడుతుంది.
2 రోజులు నీకు 70,000 పడుతుంది.
దగ్గరుండి కట్టించిన మేడం, అడగండి మేడం, లైన్లే కట్టించినాను మేడం. అది కూడా
2 రోజులు 70,000 పడుతుందని ఆయన చెప్తున్నాడు, తప్పకుండా పడుతుంది.
మేడం. నిన్ననే 30 క్రోర్స్ ఇచ్చారు మేడం, అందుకని చెప్పి
వస్తుంది అవా, తప్పకుండా వస్తుంది, సరేనా?
2 రోజులు కడతారు.
ఇంట్లో ఎవరెవరు పెంచినారు? ఇప్పుడు డబ్బులు 4,000 వస్తుంది కదా, మరి గుర్తుపెట్టుకో. నీకు బిల్లు పడుతుంది, పెన్షన్ వస్తుంది, టైంకి వస్తుంది, అన్ని గుర్తుపెట్టుకోవాలా మీరు. ఏమ్మా జాగ్రత్త. వస్తాను. పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? గుర్తు పెట్టుకోవాలా మళ్ళీ, సరేనా? అది పెన్షన్ వస్తుందా? 4,000 మళ్ళీ గుర్తు పెట్టుకోండి. ఎవరికి పడుతుంది? మీకమ్మా? కార్డు చేయించాను. అంటే మన వాళ్ళకి చెప్పండి, నేను చేపిస్తాను, సరేనా? జాగ్రత్త.